కొంచెం వాయిస్ లౌడ్గా.
జేబీ ఇన్ఫ్రా సంస్థ సరికొత్త ప్రాజెక్టుతో ముందుకెళ్తుంది. కొత్తగా నాదర్గుల్లో ఒక సరికొత్త విల్లా ప్లాట్స్, విల్లా ఒక ప్లాట్స్ ఈరోజు లాంచింగ్ చేయబడుతుంది. ఇది middle class, above middle class, lower middle class అందుబాటులో ఉండేటట్టు ఈ ప్లాట్స్ డిజైన్ చేయడం జరిగింది. నూట డెబ్బై ఏడు గజాలు, నూట ఎనభై మూడు గజాలు డిజైన్ చేయడం జరిగింది. ముందుగా ఇది యాక్చువల్లీ విల్లా ప్లాట్స్. ఈ near by actual villa villa జోన్గా ఎక్కువ మార్కెట్లో నడుస్తుంది. ప్రస్తుతానికి విల్లా ఒక three to four C R villa cost అవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేసి దీన్ని ఓన్లీ యాభై లక్షలు, ముప్పై నుండి యాభై లక్షల రూపాయల బడ్జెట్లో మేము ప్లాట్ సైజు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆ, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి కస్టమర్స్ దేవుళ్ళు ప్లస్ మార్కెటింగ్ సిబ్బంది, మార్కెటింగ్ మిత్రులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. Almost forty to forty five plots ఈ ఒక్కరోజే బుకింగ్ చేయడం జరుగుతుంది. ఆ, చాలా ఆనందంగా ఉంది. ప్రైజెస్ నెగోషియబుల్ లేదు, బట్ మీకు మంచి అప్రిషియేషన్ ఉండే site, red soil site, near by Tata Aerospace, T C S, Foxconn, Kaynes, outer ring road, inner inner ring road అయిపోయింది మనకు సైట్ కూడా. నియర్ బై హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ ఉన్నాయి. Ready to move, ready to construction చేసుకోవచ్చు మీరు. అందరికి అందుబాటులో ఉంది. ఆ, ఒక్కసారి మీరు సైట్ వచ్చి చూడండి. చూసి మీకు నచ్చితేనే కొనండి. అందరికీ అందుబాటులో ఉన్న ప్రైస్ ఇది. మళ్ళీ మీకు ఇది థర్టీ థౌజండ్ ప్రైస్ అనుకోండి, రేపు పొద్దున ఇది sixty thousand, seventy thousand within five ఇయర్స్లో మీకు అప్రిషియేషన్ వస్తుంది. ఉం? ఒక్కసారి మీరు ఈ మంచి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. కస్టమర్స్ ఎక్కడంటే ఎక్కడెక్కడో తిరుగు చూస్తున్నారు. బట్ ఎఫ్టీఎల్ జోన్స్ ఇప్పుడు ఈ మధ్యలో చూస్తున్నారు. హైడ్రా చాలా వరకు ఇక్కడ లో కాస్ట్ ప్రైజెస్ పెట్టి కస్టమర్స్ కొందరికి తెలిసి తెలియక, కొందరు ఏంటంటే రాంగ్ గైడెన్స్, రాంగ్ సజెషన్స్తోని బయటికి వెళ్ళి మూవ్ అవుతున్నారు, పర్చేజ్ చేస్తున్నారు. తర్వాత రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. మంచి R one zone site, excellent site. మీరు చూడండి, రెడ్ సాయిల్ హైట్ మీద ఉంది. ఒక్కసారి మీరు వచ్చి చూసి మీకు నచ్చితేనే మీరు పర్చేజ్ చేయండి, ఓకేనా?
ఎన్ని ఎకరాలు సార్?
టోటల్ సైట్ వచ్చేసి ఇది thirty four acres, but first phase కింద టెన్ ఎకర్స్ తీసుకున్నాము. ఈ టెన్ ఎకర్స్ కంప్లీట్గా డెవలప్మెంట్ చేసి తర్వాత remaining site, remaining second phase కింద ట్వంటీ ఫోర్ ఎకర్స్ ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం.
ఏమన్నా ఈ ఈఎంఐ ఫెసిలిటీస్ ఏమన్నా?
ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయండి. దీంట్లో టాటా క్యాపిటల్, సుందర ఫైనాన్స్, ఐసిఐసిఐ ఈ మూడు బ్యాంక్స్ నుండి లోన్స్.
సురేష్, డీటెయిల్స్ రాసుకో.
వద్దు, చర్చ వద్దు.